ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి సోదరుడు ఎన్టీఆర్ బామర్దిగా నార్నె నితిన్ సినీ పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. మ్యాడ్, ఆయ్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టిన నార్నె నితిన్ ఇప్పుడు మ్యాడ్ స్క్వేర్ సినిమాతో రాబోతున్నాడు. ఎన్టీఆర్ బామర్ది కావడంతో నార్నె నితిన్ ఎక్కడికి వెళ్ళినా ఎన్టీఆర్ గురించి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి. మ్యాడ్ స్క్వేర్ ప్రమోషన్లో భాగంగా నార్నె నితిన్ సుమా అడ్డా షోకి వచ్చాడు. షోలో సుమా ఎన్టీఆర్ మీ ఇంటికి పెళ్లి చూపులకు వచ్చినప్పుడు మీతో ఏం మాట్లాడారు అని అడగ్గా నార్నె నితిన్ సమాధానమిస్తూ, ఆయన పెళ్లి చూపులకు వచ్చినప్పుడు నన్ను స్కూల్కు పంపించేశారు, నాకు చెప్పలేదు, నాకు పెళ్లి చూపులు అని కూడా తెలియదు. అప్పుడు తన స్కూల్ ఏజ్ అని తెలిపాడు నితిన్. ఇక హీరో అవుదాం అని చెప్పినప్పుడు ఓకే చెయ్యి, కానీ ఇండస్ట్రీలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని కూర్చోబెట్టి నీట్గా చెప్పారు ఎన్టీఆర్ అని తెలిపాడు నార్నె నితిన్. దీంతో నార్నె నితిన్ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఇక ఎన్టీఆర్ ప్రస్తుతం వార్ 2 సినిమాతో బిజీగా ఉన్నాడు. గత కొద్ది రోజులుగా ఆయన జపాన్లో ఉన్నారు. దేవరా సినిమా ప్రమోషన్స్తో బిజీగా ఉన్న ఎన్టీఆర్ త్వరలోనే మళ్ళీ తిరిగి ఇండియాకు రానున్నారు. ఆ తర్వాత ప్రశాంత్ నీల్తో కలిసి ఓ సినిమా చేయబోతున్నారు.